జిల్లాలో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేను పక్కా ప్రణాళికతో నిర్వహిస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ సత్యశారద తెలిపారు. జిల్లాలో సుమారు రెండు లక్షల అరవై మూడు వేల కుటుంబాలున్నట్లు అంచనా ఉందన్నారు.
ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ హౌస్ లిస్టింగ్ పూర్తి చేసుకుని నేటి నుండి ఇంటింటి సర్వే ప్రారంభమవుతున్న నేపథ్యంలో కలెక్టర్లు, ఎన్యూమరేటర్లు పకడ్బందీగా నమోదులు చేయాలని అన్నారు. ఎలాంటి సందేహాలున్నా ఎన్యూమరేటర్లు కలెక్టర్ల దృష్టికి తీసుకురావాలని అన్నారు. ప్రజలు ఎలాంటి అపోహలు పడకుండా ఎన్యూమరేటర్లకు సమాచారం ఇవ్వాలని అన్నారు. సమగ్ర కుటుంబ సర్వే చాలా మంచి కార్యక్రమని, ప్రజల సమగ్ర సమాచారం సేకరణ వల్ల అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించి వారికి ఆర్థిక అభివృద్ధి కృషి చేయడానికి దోహదపడుతుందని అన్నారు. సర్వే ప్రక్రియలో ప్రభుత్వ మార్గదర్శకాలు పాటిస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తున్నారని భాగస్వామ్యమైన కలెక్టర్లు, ఎన్యూమరేటర్లను, ప్రణాళిక శాఖ అధికారులను డిప్యూటీ సీఎం అభినందించారు. మన దేశంలో జరిగే అతిపెద్ద కార్యక్రమాన్ని సిబ్బంది నిబద్ధత, అంకిత భావంతో సర్వే విజయవంతం చేయాలని అన్నారు. సర్వే సమాచారం గ్రామ స్థాయిలో చిట్ట చివర ఇంటి చేరే విధంగా విస్తృతంగా ప్రచారం నిర్వహించాలని, గ్రామాలు, పట్టణాల ప్రధాన కూడల్లో హోర్డింగ్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. కలెక్టర్లతో పాటు అన్ని స్థాయిలలోని అధికారులు సర్వే ప్రక్రియను పరిశీలిస్తూ సిబ్బందికి తగు సలహాలు, సూచనలు ఇవ్వాలని, ప్రధానంగా పట్టణాలపై దృష్టి చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో వరంగల్ కలెక్టరేట్ నుండి ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, జెడ్పీ సీఈఓ రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.